Come on, Papa.
This is the Somnathpura
In Karnataka.
In Karnataka near Mysore.
Facebook live పెడుతున్నావా?
No, మామూలు video. Uh, One of the shooting places.
తెలుగులో మాట్లాడరా, ఇంగ్లీష్ ఎందుకు?
Like Nagarjuna movie Ninne Premistha. ఇంకేం movies? One of the devil came just now. Oh, see that architecture.
కొంచెము మేము ఈ ప్లేస్కి వచ్చినట్లు మేము తృప్తి పడతాము.
See, some of the devils is came here.
Hey, see ya. We are not devils.
పెద్దదే.
Wow, super architecture.
ఇక్కడ రే ఆర్కిటెక్చర్ అంటే దగ్గరగా ఇట్లా తీసి ఇట్లా చూపియల్ల.
So see this.
ఏ ఇవి ఇవి చూపిరా, బాగుంది. చిన్న చిన్న బొమ్మలు బాగున్నాయి బాగా. ఇ- ఇ బా- ఇవి ఇవి కింద పెట్టరా, ఇవి కింద పెట్టు, బాగున్నాయి.
See this architecture. Uh,
ఇక్కడ ఫోటో తీసుకుంది.
wow, very nice.
Phone.
This is the one of the Somnathpura Saitan.
అల్లే నించుకోవడం. గజ తగ్గిపోరా అಣ್ಣ, ಕೊಡು. ಕೆಳಗಡೆ ಇಳಿ ಗಜ.
ఈ వెనక పక్క తీసింటారు షూటింగ్ ఎక్కువ. ఈ వెనక పక్క సైడ్ తీసింటారు షూటింగ్లు.
అమ్మో,
ఎదురులేని మనిషి కూడా ఇక్కడే.
ఆ, ఎదురులేని మనిషి, ఇంకా అది ని- నిన్నే ప్రేమిస్తా, ఇంకా ఇంటి కూడా సుమారుగా ఉన్నాయిరా.
ఆ, చాలా సినిమాలు తీసినారు ఇక్కడ.
ఆ?
మన కర్మకారండే గుర్తుండే. This is the temple round shape.
video తీస్తున్నాడు ఆడ.
So many statues is there.
మళ్ళీ ఇంకో రౌండా?
Wonderful statues.
ఇంకో రౌండా?
ఏమండి, మీ కూతుర్ని కూడా చూపించండి దాంట్లో. మీ అమ్మని చూపించండి. కుంటుకుంటూ నడుస్తాను చూన్నాడు.
Oh oh
అక్కడి నుంచి రా, నడుచుకుంటూ నడువే.
ఆ, నాగార్జున ఫ్యాన్ రా.
నువ్వు ముందరికి రా, అది నడు. అది కూడా వీడియో అవుతుంది.
ఆ?
అందుకే ఇక్కడ సినిమాలు మానుకున్నాడు ఇంకా వాడు.
ఏ సబా భద్రం.
ఏ కింద పడతావు. ఆవ్.
ఇంకో రౌండ్ పోదామా?
చాలు చాలు చాలు.
ఇంకో రౌండ్, ఇంకో రౌండ్, ఇంకో రౌండ్,
ఏ చాలు చాలు. He's the Somnathpura Soggadu, he's there. Yeah, it's came total only once. ఫసక్.